హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు పొద్దున్న 7 o'clockకి లేచాను. గార్డెన్లో మొత్తం క్లీన్ చేశాను, అంటే కారిడార్ అలాగే బాల్కనీ అవి ఎలా సెట్ చేశాను అనేది షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ చాలా మంచిగా అయ్యింది అని అనుకుంటున్నాను. కాకపోతే ఖాళీగా అనిపిస్తుంది. కొన్ని మొక్కలు పెట్టాలి ఇంకా, అవి నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత వీక్లో కానీ పెడతాను. సో ఈరోజు ఆల్మోస్ట్ 11 అయిపోయింది. నేను చెప్పాను కదండి నిన్నటి వీడియోలో, టైంకి తినక నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చేసింది అని చెప్పి. అందుకని ఇంకా కంపల్సరిగా 3 పూట్లా తినాలి అని అయితే డిసైడ్ అయ్యాను. 11 అయిపోయింది టైము. పెసరట్కి నిన్న నానబెట్టాను కదా, అది రుబ్బేశాను. రుబ్బి పక్కన పెట్టాను అనమాట. అంటే 7 to 11 మధ్యలోనే రుబ్బేశాను. పనమ్మాయి అయితే 11:10కి అలా వచ్చింది ఇవాళ. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత పెసరట్టు అయితే వేసాను అనమాట. ఈరోజు పెసరట్టు ఎందుకు అని అంటే కంపల్సరిగా తినాలి, ప్లస్ ఇడ్లీ పిండి కూడా ఏమీ లేదు. పెసరపిండి అయితే అప్పటికప్పుడు రుబ్బేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి అల్లము ఇవన్నీ ఉన్నాయి రెడీలీ అవైలబుల్ అని ఇంకా ఇది వేసేసాను అనమాట. పెసరపిండి రుబ్బేటప్పుడు అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ మూడు కూడా మిక్సీ పట్టేశాను అనమాట. కరివేపాకు 90% ఎవ్వరు, అంటే నాతో కలుపుతున్నాను నేను, ఎవ్వరు తినరు కదా, పక్కన పెట్టేస్తారు. నేనైతే అసలు తిన్ను. సో ఇంకా ఇందులోనే కలిపేసి మిక్సీ పట్టేశాను అనమాట. సో అన్నీ వెళ్తాయి కదా అని చెప్పి జీలకర్ర వేయడం మర్చిపోయాను. నాకు అసలే ప్రాబ్లం ఉంది, జీలకర్ర వేస్తే బాగుండేది అని తర్వాత తింటున్నప్పుడు తెలిసిందనమాట. ఎందుకో నాకు జీలకర్ర అంటే అంత ఇష్టం ఉండదు. తాలింపు పెట్టేటప్పుడు కూడా జీలకర్ర తక్కువ వేస్తాను, ఆవాలు ఎక్కువ వేస్తాను నేను. సో క్లీనింగ్ అయిపోయిన తర్వాత డే అయితే ఇలా తిండితో స్టార్ట్ అయిందండి. నేను ఎప్పుడూ అనుకోలేదు కంపల్సరిగా ప్రతిరోజు తింటాను అని చెప్పి. కొన్ని కొన్ని అన్ఫార్చునేట్ అండ్ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఉంటాయి కదా, అందులో భాగంగానే ఇవన్నీ అనమాట. క్షవరం అయితేనే కానీ ఎవరం రాదు అని సినిమా డైలాగ్ కూడా ఉంది కదా, మనకి ప్రాబ్లం అయితే తప్ప ఇలాంటివి మనకి తెలిసి రాదు. చాలామంది చెప్తారండి నాకు, పొద్దున్నే ఏమన్నా తిను, లేకపోతే జ్యూస్ అన్నా చేసుకుని తాగు, ఇలాంటివన్నా చెప్తారు. చాలామంది చెప్తారు, రెండే రెండు ఇడ్లీలు తిను అని చెప్తారు. నేను వాళ్ళకి చెప్పే ఆన్సర్ ఏంటో తెలుసా, నేను పొద్దున్నప్పుడు తింటే మధ్యాహ్నం ఏమీ తినలేను అని చెప్పి. అయితే నేను ఇప్పుడు తెలుసుకున్నది ఏంటి అంటే లిమిటెడ్గా తినాలి, అలాగే ఫ్రీక్వెంట్గా అస్తమాటు తింటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఏమీ ప్రాబ్లం ఉండదు అని అయితే అనుకుంటున్నాను. నేనైతే ఒక 4 డేస్ నుంచి అలాగే చేస్తున్నాను. కొంచెం మంచిగా ఉంది ఇప్పుడు, తగ్గిపోయింది అని అనిపిస్తుంది. కాకపోతే తగ్గిపోయింది కదా అని ఏది పడితే అది తినేసి అలా ఉండొద్దు అని అనుకుంటున్నాను.
ప్లస్ 8000 మినిమం స్టెప్స్ వాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటానండి. అందులో ఎన్ని స్టెప్స్ వేస్తే మంచిది వాకింగ్ చేసేటప్పుడు, గ్యాస్ట్రిక్కి ఎలాంటి ఆసనాలు చేయాలి, ఎక్సర్సైజెస్ చేయాలి, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాను అనమాట. సో రీసెంట్గా తెలిసిన ఒక ఏమంటారు డాక్టర్స్ ప్రకారము 7000 స్టెప్స్ వేస్తే చాలా మంచిదంట. మినిమం 7000 స్టెప్స్ వేయాలంట. 10,000 స్టెప్స్ వరకు ఎంతన్నా వేసుకోవచ్చు. 10,000 దాటిన తర్వాత 4000 నుంచి 7000 మధ్యలో ఏదైతే మనకి ఉంటుందో అదే ఫలితం ఉంటుంది అని చెప్పేసి చెప్పారనమాట. నాకు ఆ వీడియో చూస్తే భలే అనిపించింది. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, చింతపండు పేస్ట్ తీయడానికి చింతపండు అంతా క్లీన్ చేస్తున్నాను అని చెప్పి నానబెట్టాను కదా నిన్న రాత్రి. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత చింతపండు పేస్ట్ని అయితే చేసేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 12 అవర్స్ అలా నానినట్టుంది. చింతపండు కూడా మంచిగా వచ్చింది, ఫైన్ పేస్ట్ లాగా. నేను కూడా ఇలాగా ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను పోసిన నీళ్లు తప్ప ఇంకా అయితే ఏమీ నీళ్లు పోయలేదు, కానీ చాలా థిక్ పేస్ట్ లాగా వచ్చింది. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మన ఇంట్లోనే ఇలా చేసుకుంటే మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మళ్ళీ చెప్తున్నానండి, చింతపండు అంత ఎక్కువ తినడం అస్సలు మంచిది కాదు. మనం కొంచెం తక్కువగానే వాడుకోవాలి. ఇది సైన్స్ చెప్తుంది, నేను చెప్పడం కాదు, డాక్టర్స్ కూడా చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే గైనకాలజిస్ట్ని అలా కన్సల్ట్ అవ్వండి. నాకు కూడా గైనకాలజిస్ట్ త్రూనే తెలిసిందనమాట, that Sandhya through తెలిసింది, నా కలీగ్ తను. సో మనము చింతపండు ఎక్కువ తింటే బ్లడ్ ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని డాక్టర్ చెప్పారంట తనకి కూడా. సో అదనమాట, చాలా తక్కువగా వాడాలి. ఈ పేస్ట్ అయితే నాకు ఒక 6 months to 8 months కంపల్సరీగా వస్తుంది. ఇది హాఫ్ కేజీ చింతపండు అనమాట. హాఫ్ కేజీ చింతపండు కొంచెం పాడైపోయింది కదా, అవన్నీ అంటే పెంకులు కాడలు అవన్నీ తీసేసిన తర్వాత కొంచెం తగ్గుతుంది కదా. ఒక 2 గ్లాసులు అయితే నీళ్లు పోసి బాగా 12 అవర్స్ నానబెట్టాను. ఇంకా నెక్స్ట్ డే అయితే నానిన తర్వాత ఇదిగో ఇలా పేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా పేస్ట్ బాగానే వచ్చింది, ఒక హాఫ్ కేజీ వరకు పేస్ట్ వచ్చినట్టుంది. ఇది ఎక్కువ రోజులే వస్తుంది నాకు. సో ఈరోజైతే ఇది కూడా చేశాను అనమాట.
ఇది పులుపుతో ఉంటుంది కాబట్టి గాజు సీసాలో వేసి పెట్టాను అనమాట. నాలాగే మీలో కూడా ఎంతమంది కిసాన్ జామ్ బాటిల్స్ యూజ్ చేస్తారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. కిసాన్లో డబ్బాలో ఒకటి వేసాను, అలాగే ఇదిగో ఈ రౌండ్ జార్ ఒకటి ఉంటే ఇందులో కూడా వేసాను. సో ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. 6 to 8 months వస్తుందని చెప్పాను కదా. 12 o'clockకి తిన్నాను అని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పి 2:30 అలా అవుతుంది టైమ్. పెరుగు అయితే తెచ్చుకున్నాను. పెరుగు కూడా చాలా మంచిది అని చెప్పేసి నేను డాక్టర్స్ చెప్తున్నారు యూట్యూబ్లో అని చెప్పాను కదా, కానీ ఇది తింటే కూడా నాకు మంచి రిజల్ట్ వచ్చిందండి గ్యాస్ట్రిక్కి. సో అందుకని చెప్పేసి పెరుగు తింటున్నాను అనమాట. టైలర్ అయితే ఈరోజు రమ్మన్నారు బ్లౌజ్ కలెక్ట్ చేసుకోవడానికి, కాకపోతే ఫోన్ చేసి రమ్మన్నారనమాట. చాలా వేడిగా ఉందండి, అందుకని చెప్పేసి తనకి కాల్ చేస్తున్నాను. ఒక పక్కన నిద్ర వస్తుంది, రాత్రి కూడా కొంచెం లేట్గా పడుకున్నాను అనమాట. చింతపండు గింజలు అవన్నీ తీసేసరికి కొంచెం టైం పట్టేసింది, లేట్గా పడుకున్నాను. ఇంకా మంచానికి అడ్డంగా కూర్చొని తింటే మా అమ్మకి చాలా కోపం వస్తుంది, కానీ ఇప్పుడు జస్ట్ పెరుగు తింటున్నాను కదా అని చెప్పి అడ్డంగా కూర్చున్నాను అనమాట. మీలో ఎంతమంది మంచాన్ని మీద కూర్చొని తింటారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. చాలామంది అమ్మలకి ఇలా మంచానికి అడ్డంగా కూర్చొని తినటం ఇష్టం ఉండదు, మా అమ్మలాగా.
హలో, ఎప్పటి వరకు ఉంటారండి? రేపు ఎప్పుడు ఉంటారు? రేపు సాయంత్రం రానా? చాలా ఎండగా ఉంది కదా. రేపు సాయంత్రం వస్తా ఆఫీస్ నుంచి వచ్చినాక. ఓకే అండి, thank you.
Time సాయంత్రం 6 అలా అయి ఉంటుందండి. ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నాను, గోధుమ నూకు ఉప్మా చేస్తున్నాను అనమాట. అయితే ఫ్లిప్కార్ట్ కాదు సారీ, జెప్టోలో ఆర్డర్ చేశాను. ఏమేమి ఆర్డర్ చేశాను అనేది చూపిస్తాను. నేను మీషోలో నుంచి అవి తెప్పించానని చెప్పాను కదా, మొక్కలకు పెట్టుకునే స్టిక్స్, అది బాగున్నాయి అందుకని చెప్పేసి సెకండ్ సారి కూడా ఆర్డర్ చేశానని చెప్పాను కదా, అవి కూడా వచ్చాయన్నమాట. కాకపోతే ప్రెసెంట్ ఆ వాటితో అవసరం లేకుండా ఉందన్నమాట. అయినా కానీ ఉంచేసాను అవి, తర్వాత తర్వాత ఎప్పటికన్నా పనిచేస్తాయి అని చెప్పి. అలాగే కారిడార్లో కూడా కడిగానని చెప్పాను కదా, అవైతే పెట్టేశాను కొత్తవి. ఎలా ఉంది ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. కారిడార్ అయితే మొక్కలంతా మట్టి పట్టేస్తున్నాయని చెప్పాను కదా, ఇప్పుడు కొంచెం మంచిగా అయ్యాయి. అలాగే ఇంట్లో గ్రానైట్ వర్క్ చేపించుకున్నప్పుడు ఆ గ్రానైట్ ముక్కలు చిన్న చిన్న ముక్కలు అవి మిగిలిపోతే అవి పైన వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అని అన్నాను కదా, ఆ పనులన్నీ ఇవాళ చేశాను అనమాట. నిజం చెప్పాలంటే కాళ్ళు మామూలుగా లాగట్లేదు, బాడీ పెయిన్స్ లాగా అలా ఉన్నాయన్నమాట. ఆ కుండీలు ఎత్తడము, కడగడము, పెట్టడము ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం సేపు పడుకున్నాను. ఆ మీషో వాళ్ళు వచ్చి కాలింగ్ బెల్ కొట్టారు. ఇంకా అదే చెప్పాను కదా స్టిక్స్ తీసుకొని వచ్చారు అని చెప్పి, ఇంకా అందుకని చెప్పి ఇంకా లేచి ఇంకా మళ్ళీ పడుకోలేదన్నమాట. కొంచెం సేపు యూట్యూబ్లో వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేశాను, నెక్స్ట్ డేకి స్కెడ్యూల్ చేశాను అనమాట. ఇంకా లేచి ఉప్మా అయితే చేస్తున్నాను. చెప్పాను కదా 12 o'clockకి తిన్నా, తర్వాత పెరుగు తిన్నా 2:30 అలాగా. ఇప్పుడు వచ్చేసి 6 o'clockకి ఉప్మా చేస్తున్నాను. ఇంకా వాకింగ్కి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాను. తాలింపు వేస్తున్నాను ఉప్మాకి. తాలింపు వేసేసిన తర్వాత టైం చూసుకుంటా ఉన్నాను ఎందుకో ఈరోజు కూడా, ఎందుకంటే చాలా వేడిగా ఉందండి విపరీతంగా. లైట్ రెయిన్ అని చెప్పి ఒక పాపప్ మెసేజ్ అయితే వచ్చిందనమాట. ఈరోజు వాకింగ్ అయితే ఏం చేయలేదు. మొక్కలు కడిగాను కదా, మళ్ళీ ఒళ్ళు నొప్పులు ఉన్నాయి కదా, వాకింగ్కి ఎందుకు అని అనుకున్నాను. కానీ అసలు ఆగస్ట్ 1 నుంచి వాకింగ్ స్కిప్ చేయకూడదు అని డిసైడ్ అయ్యి ఇంకా కంపల్సరిగా వెళ్ళాలి, ఒక 5000 స్టెప్స్ అన్నా వేసి రావాలి అని అయితే అనుకున్నాను. వాకింగ్ అంటే ఎక్కడికో అనుకునేరు, మా మేడ మీదకండి, పైన ఉంటాం మేము 5th ఫ్లోర్లో, మా పైన ఇంకా టెర్రర్సే అనమాట. ఇంకా దాని మీదకైతే వాకింగ్కి వెళ్తూ ఉంటాను. ఇదివరకు అయితే లాస్ట్ ఇయర్ ఇదే టైంలో భలేగా వాకింగ్ చేశా, కంపల్సరిగా 10,000 స్టెప్స్ వేసేదాన్ని. బాగా వెయిట్ లాస్ అయిందనమాట అప్పుడు. మరీ అంతలా కాకుండా అయినా ఏదో కొంచెం ట్రై చేద్దాము హెల్తీగా ఉండడానికి మట్టుకి అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. క్యారెట్ ముక్కలు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. తాలింపు పెట్టి నీళ్ళు పోసేసినప్పుడు గుర్తొచ్చిందనమాట, అయ్యో క్యారెట్ వేయలేదు అని చెప్పి. ఇంకేం చేస్తాం, అది ఫ్రై అయితేనే బాగుంటుంది, పచ్చిగా తింటే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని చెప్పి ఇంక అందుకని క్యారెట్ ముక్కలు మానేశాను అనమాట. కానీ నిన్న క్యారెట్ అయితే చాలా స్వీట్గా ఉంది. కూరలు అలాంటివి చేసుకుంటే డెఫినెట్గా స్వీట్గా ఉంటుంది. హల్వా అలాంటివి చేసుకుంటే షుగర్ కానీ బెల్లం కానీ తక్కువ వేసుకున్నా మంచిగా సెట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఇలాంటి క్యారెట్స్ కొన్ని కొన్ని భలే తీయగా ఉంటాయి కదండి, ఇవి ఉత్తి తినేసినా మంచిగా అనిపిస్తుంది. ఇదిగో ఇవి చెప్పాను కదా స్టిక్స్ వచ్చాయని, కవర్ కూడా ఇంకా అలాగే ఉంచాను, సీల్ కూడా తీయలేదు. ఇవైతే జెప్టోలో ఆర్డర్ చేశాను. చూసారా, who let the frogs out. ఇది నువ్వు వస్తానంటే నేను వద్దంటాన సినిమాలో సిద్ధార్థ్ అండ్ త్రిష ఆ టబ్లో ఉండిపోతారు కదా, బాత్ టబ్లో, అప్పుడు పాట వస్తుంది కదా, అదే ఇది అని అయితే నేనైతే సింక్ అయిపోయాను అనమాట. ఇగో అరటిపళ్ళు, ఇవి ఎంతమందికి తెలుసు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. అమృతపాణి అరటిపళ్ళు 58 రూపీస్ అనమాట, 5 వచ్చినాయి.
ఇవి అర కేజీ అనమాట. ఇదిగో ఇది కొర్రలు తెప్పించాను. వైట్ రైస్ మానేసి ఇంకా కొర్రలు అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తిందామని అయితే డిసైడ్ అయ్యాను. గోధుమ నూక తెప్పించాను, అలాగే యాపిల్స్ తెప్పించాను. ఫస్ట్ టైం నేను జెప్టోలో ఫ్రూట్స్ ఫ్రూట్స్ అంటే అరటిపళ్ళు ఇదివరకు తెప్పించాను, కానీ యాపిల్స్ అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను. బెల్లం కూడా తెప్పించాను. సేఫ్ హార్వెస్ట్ అనేది పెస్టిసైడ్ ఫ్రీ అనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు అన్నీ సేఫ్ హార్వెస్ట్ వాళ్ళవే తెప్పించాను. అన్నీ అర కేజీ అర కేజీయే తెప్పించాను అనమాట. సో జెప్టో నుంచి ఆర్డర్ చేసింది అయితే ఇది. అమృతపాణి స్మెల్ చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఒక్క ఫ్రూట్ తింటే కడుపు నిండిపోతుంది. చాలా చిన్నగా ఉన్నాయి, మా సైడ్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, లావుగా కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా ఉప్మా దగ్గరికి వస్తే నీళ్ళైతే పోసాను. సాల్ట్ అయితే చాలా తక్కువ వేస్తున్నానండి ఈ మధ్యన. సాల్ట్ వేసుకోకపోతే కూడా బాగానే ఉంటాయంట వంటలు. మీలో ఎవరైనా మంతెన సత్యనారాయణ గారిని ఫాలో అవుతారా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే అప్పుడప్పుడు నాకు మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమానికి వెళ్ళి ఒక 15-20 డేస్ ఉందామని అనిపిస్తుంది. డెఫినెట్గా అది కూడా ఫుల్ఫిల్ చేసుకుంటాను. కొంచెం హెల్తీగా ఉంటాం కదా అక్కడికి వెళ్తే, వాళ్ళు అన్నీ నేర్పిస్తారు. సో that అక్కడ అలవాటు చేసుకుని మనం బయటకు వచ్చిన తర్వాత పాటిస్తే ఇంకా మంచిగా ఉంటుంది కదా, అందుకని అనుకుంటున్నాను అనమాట. ఇంకా తెచ్చిన ఫిల్ అయితే చేయలేదు, ఇది ఒక్కటే ఓపెన్ చేశాను కదా, మళ్ళా కవర్ ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టడం అని జస్ట్ ఆ కవర్లోది మట్టికే డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. నేను పప్పులు ఇలాంటివి ఏమన్నా తెప్పిస్తే మ్యాక్సిమం నేను ఫ్రిడ్జ్లోనే పెడతానండి. ఎందుకో తెలీదు, పురుగులు పట్టేస్తాయేమో అని భయము. పల్లీలు కానివ్వండి, నువ్వులు కానివ్వండి, ఏదైనా కానీ నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను అనమాట. ఎందుకో పురుగులు పడతాయి అని భయం. ఇదివరకు అయితే కందిపప్పు అలా కూడా పెట్టేదాన్ని. ఏంటో నాకు అనిపిస్తుందండి, డీమార్ట్లో కానీ స్టార్లో కానీ ఇలాగ మనము కొనుక్కుంటే వాటికి పురుగులు పడతాయి త్వరగా, అలాగే మంచిగా ఉడకదు కూడా కదా. నాకు ఎందుకో ఆ ఫీలింగ్, ఉడకదు ప్లస్ పురుగులు కూడా పడతాయి, అది అసలు లో గ్రేడ్ క్వాలిటీ ఏమో అని అనిపిస్తుంది. మొన్న నేను తెలుసుకున్నది ఏంటంటే, నాకు తెలిసింది డిమార్ట్లో డ్రింక్ బాటిల్స్ తక్కువకు ఉంటాయి కదా, అయితే బ్రాండ్స్ ఉంటాయి కదా, ఏదో ఒక బ్రాండ్ అవి తక్కువకు ఉంటే కనుక డీమార్ట్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకుంటారంట, లో గ్రేడ్ ఇస్తారు అని చెప్పి జస్ట్ నేను విన్నాను. అది నిజమో కాదో నాకు తెలీదు. అయితే బేసిక్గానే నేను కూల్ డ్రింక్స్ అవన్నీ తక్కువ తాగుతాను. వామ్మో, ఇంత డేంజరస్గా ఉన్నారా జనాలు, డబ్బుల కోసం ఏమన్నా చేసేలాగా ఉన్నారా బాబు అని అనిపించింది అనమాట. ఉప్మా చేస్తాను కదా, తినలేదు, జస్ట్ వాకింగ్కి వెళ్ళొచ్చాను పైకి. 8:30 అలాగ అవుతుంది. స్నానం చేసి వచ్చిన తర్వాత దేవుడికి దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఈరోజు ఆదివారము. పువ్వులు తీసుకొని వచ్చాను.
అందుకని చెప్పేసి, అందుకని కాదు కానీ నిన్న పూజ చేయలేదు, ఇంకా ఈరోజు చేద్దామని చెప్పి దేవుణ్ణి క్లీన్ చేసుకుని ఈ దేవుడి సామాన్లన్నీ కడుక్కుని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. కారిడార్లో మొక్కలు చాలా పెద్దగా పెరిగిపోయినాయి కదండి, బాగా ఇరిచేసాను అనమాట. పెద్ద పెద్దగా పెరిగిన కొమ్మలు ఎన్ని కనకాంబరాలు వచ్చినాయో చూసారా. నాకు మాల కట్టే ఓపిక లేదు కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని కూడా కోసి మనకి ఇవి ఉంటాయి ఆసుపత్రి అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి వేసి మాల కట్టి వెనకన్నా స్వామికి వేస్తే భలే ఉంటుంది. కాకపోతే ఇంకా నాకు ఆ ఓపిక లేక దేవుడి దగ్గర జస్ట్ ఇలా పెట్టేశాను అనమాట. ఎందుకో చాలా బాగా అనిపిస్తుంది నాకు ఎల్లో కలరు. నాకు బేసిక్గా ఎల్లో అంటే కూడా చాలా ఇష్టము. వెంకన్న బాబుకు కూడా ఎల్లో బట్టలు వేసుకుంటాను. 90% నేను శనివారం వచ్చింది అని అంటే బ్లాక్ ఆర్ ఎల్లో కంపల్సరీగా వేసుకుంటాను అనమాట. సో ఇక్కడ దేవుడి దగ్గర పువ్వులు అయితే ఇలా పెట్టాను. కనకాంబరాలు ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి కదండి, ఏంటో అలా అనిపిస్తుంది నాకు. కాకపోతే ఆరెంజ్ కలర్ కనకాంబరాలు ఉన్నంత స్ట్రాంగ్గా ఎల్లో కలర్ కనకాంబరాలు ఉండవు. నేను కూడా మొక్కలు పెంచుతున్నప్పటి నుంచే నేర్చుకున్నాను ఇది. ఆరెంజ్ కలర్ కూడా తీసుకొని వచ్చాను కానీ అది చచ్చిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి Dryfruits laddu చేద్దామని ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను. ఇవాళ అక్రూట్తో సహా అన్ని డ్రై ఫ్రూట్స్ వేసాను, కాకపోతే జీడిపప్పు వేయలేదు. నెయ్యితో ఫస్ట్ అయితే పుచ్చపప్పు అలాగే దోస గింజలు ఈ రెండు వేయించాను. అందులోనే ఇవేమంటారు అక్రూట్ వేసాను, ప్లస్ ఆ నారలాగా ఉంటుంది కదండి, దాన్ని ఏమంటారు మర్చిపోయాను, అది కూడా వేసేసాను అనమాట. అది వేయించుతున్నప్పుడు కూడా ఏంటో అది మెత్తగానే ఉందండి, అదేంటో నాకు కూడా తెలియదు. ఆ జీడిపప్పులు బాదం పప్పులు వేసేది ఉంటే అవి కట్ చేయాలి కదా, ఆ కటింగ్ అయితే నాకు చాలాసేపు పట్టింది. బాదం పప్పులు చాలా గట్టిగా ఉంటాయి కదా. ఈసారి ఏం చేశానంటే పప్పులు పప్పుల్లాగానే ఉంచకుండా లడ్డూలు చేసినప్పుడు పొడిని చేసేసాను అనమాట, మిక్సీ పట్టేశాను.
జీడిపప్పు బాదం పప్పులు ఒక్కటే పప్పు పలకుల్లాగా ఉంచాను అనమాట. ఈ అక్రూట్ వేయడం వలన టేస్ట్ మారింది. కాకపోతే అక్రూట్ కూడా చాలా మంచిది కదా. ఏ నట్స్ అయినా కానంటండి మనము మినిమం 8 అవర్స్ నానబెట్టుకోవాలంట. మనకి మామూలుగా మనం వైట్ రైస్ వండుకుంటాం కదా, అది కూడా మినిమం 2 అవర్స్ నానబెట్టుకోవాలంట. అలాగే మిల్లెట్స్ వచ్చేసి 8 to 12 hours నానబెట్టుకుని అప్పుడు వండుకుంటే మనకి డైజెస్టివ్ ఇష్యూస్ ఉండకుండా ఉంటాయంట. ఇలాంటివి కొన్ని కొన్ని భలేగా అనిపిస్తాయి కదా, మనం కూడా ఫాలో అవ్వాలి అని అనుకుంటాను. కాకపోతే ఏంటో అప్పుడప్పుడు ఫాలో అవుతాను, నేను కూడా అప్పుడప్పుడు ఫాలో అవ్వను. మీలో ఎంతమంది ఫాలో అవుతారు అనేది తప్పకుండా చెప్పండి. అక్రూట్స్ కొంచెం ఏంటో టేస్ట్లెస్గా చేదు చేదుగా అలా అనిపిస్తాయి కదా. ఇవి ఏమంటారు మర్చిపోయానండి, ఇవి కూడా వేసాను. గసగసాలు లేవు, మర్చిపోయాను. ఇందాక జెప్టోలో ఆర్డర్ చేయాల్సింది అని అనిపించింది. గసగసాలు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. డ్రై ఫ్రూట్స్లో గసగసాలు ఉంటే మనం తీసి పక్కన పెట్టక్కర్ లేకుండా తినేస్తూ ఉంటాం కదా. గసగసాలు తెప్పిస్తే బాగుండేది అని అనిపించింది. ఇంకా ఇవైతే లో ఫ్లేమ్లో పెట్టి నెయ్యి వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇందులోనే ఒక గుప్పుడు నువ్వులు కూడా వేసాను అనమాట. పల్లీలు కూడా వేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా డ్రై ఫ్రూట్స్తోనే కదా, నట్స్తోనే కదా చేస్తున్నాను ప్యూర్గా అని చెప్పి ఇంకా పల్లీలు అయితే వేయలేదన్నమాట. ఆ నువ్వుల ఆ ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది తింటుంటుంటే. మోరోవర్ అన్నీ పొడి చేసేసాను కాబట్టి ఇంకా మంచిగా అనిపించింది. లాస్ట్ టైం ఏమో ఇలాగా నట్స్ లాగానే ఉంచేసి లడ్డూలు చుట్టేసాను. ఈసారి అయితే పొడి చేసేసి లడ్డూలు చుట్టాను అనమాట. ఇందాక ఎప్పుడో 6 o'clockకి వండిన ఉప్మా ఉంది కదా, ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 9 అలా అవుతుంది. అవి జస్ట్ ఫ్రై చేసేసి పొయ్యి మీద పెట్టి నేను వచ్చి తింటున్నాను అనమాట. దేవుడికి పూజ చేసుకున్న తర్వాత అవన్నీ పొయ్యి మీద వేసాను కదా, ఆల్మోస్ట్ టైం 9 అవుతుంది. ఇంకా ఇది తినేసి మనకి చాలా పెద్ద టాస్క్ ఇప్పుడు. అదేంటి అంటే జీడిపప్పులు వేయలేదు, బాదం పప్పుల్ని 4 పప్పుల్లాగా కట్ చేయడానికి ఒక హాఫ్ కేజీ నాకు ఆల్మోస్ట్ ఒక half an hour to 40 minutes పట్టిందనమాట. ఇంకా ఇవన్నీ కట్ చేసి టీవీ దగ్గర కూర్చొని అవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టి కొన్ని ఇవేమో ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి ఫ్రై చేస్తుండగానే డేట్స్ ఉంటాయి కదా, ఆ డేట్స్లో గింజలు తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పంచదార కానీ బెల్లం కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ డేట్స్ ఉంటుంది కదా, ఆ డేట్స్ స్వీట్నెస్ అంతే అన్నమాట. బాదం పప్పులు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ డేట్స్లో గింజలు తీసేసాను అని అన్నాను కదా, ఇవి కూడా కొంచెం నెయ్యి వేసి అందులో ఫ్రై చేస్తున్నాను. నాకు కూడా డ్రై ఏమంటారు డేట్స్ ఇంత మెత్తగా అయిపోతే పొయ్యి మీద పెడతాను తెలీదు. అంటిల్ అన్లెస్ నేను లాస్ట్ టైమ్ నేను డ్రై ఫ్రూట్ లడ్డు చేసినప్పుడు తప్ప. చాలా మెత్తగా అయిపోతుందండి ఇది, మనకు అసలు ఆనవాళ్ళు కట్టలేమన్నమాట, అంత మెత్తగా అయిపోతుంది. కాకపోతే ఏంటో తెలియదు, ఈ డ్రై ఫ్రూట్స్ అంత స్వీట్గా లేవు, తక్కువ స్వీట్, మైల్డ్ స్వీట్తో ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చాలా టేస్టీగా చాలా కమ్మగా వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ఏం చేశానో తెలుసండి, ఇంకా నాకు ఒక పక్కన కాళ్ళు లాగుతున్నాయి, అసలు ఓపిక కూడా లేదు. కాకపోతే ఇవన్నీ చెయ్యాలి, ఇంకెప్పుడు చేస్తాము అని చెప్పి ఇంకా బండగా ఈరోజు అన్ని పనులు చేశాను అనమాట. చెప్పాను కదా బాగా పొడి చేసేసాను అని చెప్పి, ఇదిగో పొడి చేసేసి ఆ డ్రై ఫ్రూట్స్ కూడా బాదం పలుకులు కూడా అందులో వేసేసాను. ఇంకా ఒక పక్కన అదేంటి డేట్స్ జస్ట్ మగ్గుతుంటుంటే ఇంకా ఉర్లిలో పువ్వులు అయితే వేస్తున్నాను అనమాట. ఇదంతా అందం కోసమే కదండి. ఇంటి డెకరేషన్ చేసుకోవడం నాకు చాలా ఇష్టము. ఎస్పెషల్లీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ డెకరేషన్స్ చేస్తున్నాను, ఇంకా కొన్ని ఎక్కువ డెకోర్ ఐటమ్స్ కొంటున్నాను. That doesn't mean మీరు కూడా కొనుక్కోండి అని కాదు, కాకపోతే తక్కువ రేట్లోనే కొనుక్కుంటాను, ఎక్కువ రేట్లో అయితే నేను కూడా కొననండి. మీరు నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంక ఇది ఫ్రై అయిపోయిన తర్వాత అందులో వేసేసాను. అందులో వేసేసి ఇంక ఈరోజు నా వల్ల కాదు, టైం ఆల్మోస్ట్ 10, 10:30 అలాగ అయిపోయినట్టుంది. ఇంకెళ్ళి పడుకోవాలి, లేదు అని అంటే ఇంకా నేను రేపు ఆఫీస్కి వెళ్ళడం చాలా కష్టము. సాటర్డే సండే అయితే ఈరోజు ఈ వీక్ చాలా బాగా స్పెండ్ చేశాను. అన్ని పనులు చెయ్యాలి అని అనుకున్నవన్నీ చేసేసానండి. సండే అయితే చాలా టయర్డ్ అయిపోయాను. ఇంకా ఇవి పక్కన పెట్టేస్తున్నాను, మోరోవర్ కొంచెం వేడిగా కూడా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు ఉండలు చుట్టే నా వల్ల లేదు అని చెప్పి దీనికి ఇంకా మూత పెట్టేసి రేపు పొద్దున్నే లేచి రేపు పొద్దున్నే ఉండలు చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సపోర్ట్ చేసేయండి. బాయ్.